హరి ఓం.
హరి ఓం.
హరి ఓం.
హరి ఓం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం
శివాయ.
హరి ఓం. హరి ఓం. హరి ఓం.
హరి
హరి ఓం. హరి ఓం. హరి ఓం.
యజుర్వేద యోగతత్వ ఉపనిషత్తులో ప్రాణాయామ వివరణ. భూమిపై పద్మాసనము నుండి రెండు అడుగులు లెగుచుట. ఇట్లు కుంభకము చేయ సామర్థ్యము వృద్ధి కొలది శరీరమునందు వేడి ఎగుట చెమట చెమట ఏర్పడను. పిమ్మట కప్పవలే దుముకునట్టు యోగశక్తియు కలుగను. అట్టి శక్తిని దుద్దరీ శక్తి అందురు. మరియు నది నదిక అభ్యాసము వలన యోగికి పద్మాసనమునందుండి దుముకునట్టి శక్తి ఏర్పడను. ఇంకనూ విశేషముగా యోగాభ్యాసము చేసిన ఎడల భూమిపైకి లేచి శక్తియును నేర్పడను. ఎల్లప్పుడూ యోగాభ్యాసము చేయుట వలన దూరశ్రవణమును, దూరదృష్టియు, క్షణకాలమున నెంత దూరమైనను పోగల శక్తియు, వాక్సిద్ధియు, కామరూపమును అనగా దలచిన రూపమును ధరింపగలుగుట, అదృశ్యీకరణయు అనగా ఎదుటివారులకు కనబడకుండునటుల నుండుట, తన మలమూత్రములను ఇనుముపై రాచినచో నది బంగారముగా మారుట, ఆకాశగమనము ఈ మొదలగు సామర్థ్యములు కలుగును. రాష్ట్రములోని మొత్తం అన్ని జిల్లాల్లోనూ యోగ కేంద్రములు నెలకొల్పి కొన్ని వేల మందికి శిక్షణ ఇచ్చి ఉన్నారు శ్రీ శ్రీ యోగానంద భారతీ స్వాముల వారు.
హరి ఓం.